డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
రక్షాబంధన్ లేదా రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక. ఆ రోజు సోదరులకు సోదరీమణులు రాఖీ కట్టగా సోదరులు తమ సోదరీమణులకు ప్రేమగా బహుమతులిస్తారు. మంచి చెడు సమయాల్లో అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అలాంటి రాఖీ పండుగకు సమయం దగ్గర కావడంతో సందడి మొదలైపోయింది. మార్కెట్లో రాఖీ విక్రయాలు జోరందుకున్నాయి. తమ అన్నా తమ్ముడికి మంచి రాఖీలు కట్టాలని అక్కా చెల్లెళ్ళు ఎదురుచూస్తున్నారు. మరి ఆ రోజు ఏ సమయానికి రాఖీ కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ జరుపుకుంటారు. ఇక ఏడాది ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం నాడు రాఖీ పౌర్ణమి జరుపుకోనున్నారు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సోమవారం ఉదయం శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథి తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమయ్యి అదే రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అయితే శుభ సమయంలోనే రాఖీ కట్టాలని, భద్రకాలంలో రాఖీ కట్టకూడదని పండితులు చెప్తున్నారు. సోమవారం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమయ్యే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉండడంతో ఆ సమయంలో రాఖీ కట్టకూడదని సూచిస్తున్నారు. భద్రకాలం ముగిశాక మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల మధ్య రాఖీ కట్టేందుకు శుభ సమయంగా చెప్తున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరింత ప్రత్యేకంగా ఉంటుందనేది పండితుల మాట. ఆ సమయంలో రాఖీ కడితే మంచి ఫలితాలు వస్తాయంటున్నారు. రాఖీ కట్టేటప్పుడు, కట్టించుకునేటప్పుడు ఆ సమయంలో తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిదని, దీనివల్ల విశేష శుభ ఫలితాలు కలుగుతాయని అంటున్నారు పండితులు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.